టైం అయింది, కానీ డీప్ ఫ్రీజర్లోంచి పాల ప్యాకెట్ తీసుకొచ్చి అది బయట పెట్టి కరిగేలోగా ఆగలేను. అందుకనే ఇప్పుడు బయటికి వెళ్ళి ఒక మంచి కాఫీ తాగేసి అటు నుంచి అటు జిమ్కి వెళ్ళి జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. అమ్మా దేవుడా, ఏ మూల చూసినా పెరిగిపోయిందిరా బాబా. కేజీలు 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 వచ్చేసింది. Sri, you look like a diamond. Thank you Mahesh Mahi, thank you. Me phone number కావాలి. 40 28 42 వచ్చేసిందా నెంబరు? దానికి 91 యాడ్ చేసుకో, అయిపోయింది. మేడం మేడం ప్లీజ్ ఒక్కసారి నా పేరు పిలువు madam. Srikar Jonnala. Hi Srikar Jonnala, happy. Sri చాలా హాట్గా ఉన్నావు. అనిల్ లింగ, అనిల్ లింగానికి లింగం. నన్ను నోరు తెరిపించకండి రోయ్, నన్ను నోరు తెరిపించద్దు అంతే. మేడం ఏమైనా వర్క్ ఉంటే చెప్పండి. మాకే వర్క్ లేక గోల్డ్ గిల్కుంటున్నాం ఇక్కడ.